హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా వసంత పంచమి శుభాకాంక్షలు అండి. 2025 సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో వచ్చేటువంటి వసంత పంచమిని ఏ రోజు జరుపుకోవాలి, ఏ విధంగా పూజ చేస్తారు, అక్షరాభ్యాసం ఏ సమయంలో చేయాలి, ఇటువంటివి అన్నీ తెలుసుకుందాము. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, మాఘమాసం, శిశిర ఋతువు, శుక్లపక్షం. పంచమి తిథి ఫిబ్రవరి 2వ తారీఖు 2025 ఆదివారం మధ్యాహ్నం 12:30 నుంచి ఫిబ్రవరి 3వ తారీఖు 2025 సోమవారం ఉదయం 10:15 వరకు ఉంటుందండి. సూర్యోదయం తెల్లవారుజామున ఏ తిథి ఉంటే ఆ రోజు ఆ తిథిగా పరిగణిస్తాం కాబట్టి 2025 సంవత్సరంలో వసంత పంచమి పండుగ ఫిబ్రవరి 3వ తారీఖు సోమవారం రోజున జరుపుకోవాలి. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ఈ మంత్రంతో సరస్వతీదేవి పూజ కనుక చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం ఉంటుందండి. ఈ వసంత పంచమిని శ్రీ పంచమి, మదన పంచమి, సరస్వతి పంచమి, బసంత్ పంచమి అని అనేక రకాల పేర్లతో పిలుస్తారు. మాఘమాసంలో వచ్చేటువంటి పంచమి తిథిని సరస్వతీదేవి పుట్టినరోజుగా వసంత పంచమిగా జరుపుకుంటాము. వసంత పంచమి రోజు పూజ చేసేటువంటి వాళ్ళు వైట్ కలర్ దుస్తులను ధరించి సరస్వతీదేవికి వైట్ ఫ్లవర్స్తో కనుక పూజ చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహం త్వరగా సిద్ధిస్తుంది. సత్వగుణం నుండి సరస్వతీదేవి పుట్టింది కాబట్టి సరస్వతీదేవికి వైట్ కలర్ అంటే చాలా ఇష్టం అండి. అంతేకాకుండా ఈరోజు పెన్, బుక్స్, పెన్సిల్స్ అలాంటివి దానం చేసినా కూడా అమ్మవారి అనుగ్రహం చాలా త్వరగా సిద్ధిస్తుంది. వసంత పంచమి రోజు అక్షరాభ్యాసం అనేది ఏ సమయంలో అయినా జరుపుకోవచ్చు. ఏ సమయంలో చేసినా సరే శుభప్రదం అండి అక్షరాభ్యాసం.